ఇదిగో జగ్లక్కు, అసలు ఈ మధ్య నువ్వు చేస్తున్న పిచ్చి పిచ్చి వేషాలకు నాకు చిర్రెత్తుకొస్తుంది. దెబ్బలు పడతాయి జగ్లక్కు, దెబ్బలు పడతాయిరు, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయిరు. ఆగాగు. ఇదిగో నేనేం చేసినా ఇలా నా వెంట పడుతూ ఉన్నావు. నేనేం చేసినా మన పార్టీ కోసమే కదా చేసేది. ఆగాగు. నీ మొహం అద్దంలో చూసుకో ఒకసారి. నువ్వు నాయకుడి ఏంటయ్యా? అనవసరంగా నీ పార్టీలోకి వచ్చి నా పరువంతా పోగొట్టుకున్నా. ఇదిగో అసలు నీకు పరువు అనేది ఏటి చేస్తే కదా నిన్ను ఎవడమ్మా అసలు గుర్తించేది? నేను కాబట్టే నీలాంటి స్క్రాప్ బ్యాచ్ మొత్తాన్ని ఏరుకొచ్చే నా పార్టీలో పెట్టుకున్నా. తప్పు నాది. నేను కూడా అటు ఆ బాబు పార్టీలోకి వెళ్ళలేను కాబట్టే నీ దగ్గర చేరాను. కానీ నువ్వు మరీ ఇంత తుగ్లక్ పనులు చేస్తావని అనుకోలేదు. ఏమన్నావు? తుగ్లక్నా? నేనా తుగ్లక్ పనులు చేస్తా ఉన్నానా? నేనేం చేసినాను? నేనేం చేసినాను? నేనేం చేసినా చెప్పు. ఇదిగో అలా అరవకు నువ్వు. ఒకటనే ఉందయ్యా నువ్వు చేసింది. నువ్వు చేసే పనులన్నీ అవే. అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్లు బూతు బ్యాచ్ మొత్తాన్ని వేసుకుని రాష్ట్రాన్ని దోచుకు దొబ్బావు. అందుకే జనాలు విసిరావతలు కొట్టారు నిన్ను. ఇప్పుడైనా కొంచెం పద్ధతిగా రాజకీయాలు చేయాలి కదా. ఎహ, నీ సోది నీ వేదాంతం ఆప. ఇప్పుడు నీకు వచ్చిన నొప్పేంది? ఎందుకు నువ్వు బెత్తం పట్టుకుని వచ్చినావు అది చెప్పవమ్మా ముందు. ఒక పక్క లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికిపోయావు. అయితే ఏమే, అక్కడికే నీ మీద ఉన్న కాస్తో కూస్తో అభిప్రాయం జనాలకి పూర్తిగా పోయింది. అధికారం అన్న తర్వాత ఇలాంటి స్కాములు చేయకుండా ఉంటామా? రాజకీయాలు ఇవన్నీ మామూలే. కొంతవరకు తింటే తప్పు లేదు, కొండలు కొండలే తినేశారు కదా. అసలు నిన్ను నాలుగు కొట్టి భయం భక్తి చెప్పేవాడు లేక ఇలా తయారయ్యావు. అందుకే బెత్తం తీసుకుని నా వెంట పడుతున్నావా? కొడితే గిడితే నేను కొట్టాలి కానీ నువ్వు నన్ను కొట్టడం ఏంది? నెల్లూరు వెళ్ళి అక్కడ జనం ఎవ్వడు రాకపోతే అంతకు ముందు మామిడిపాలెం వెళ్ళినటువంటి జనాల్ని గ్రాఫిక్స్ చేసి లేని వాళ్ళని ఎడిటింగ్ చేసి పెడతావా? సిగ్గులేదు. ఓహో, నీ అసలు బాధ అదేనా? అందులో తప్పేముంది? ఎప్పుడు నా వెంట జనాలు ఉన్నట్లు క్రియేట్ చేయడమే మా సైకో బ్యాచ్ చేసే పని, తెలిసిందే కదా అది. లేనిది ఉన్నట్లు చూపించి మోసం చేయాలనుకున్నావు. కనీసం ఆ సన్నాసులకి అక్కడ కనిపిస్తున్న బంగారుపాలెం బోర్డు కనబడలేదా? ఆఖరికి ఎడిటింగ్ చేసేవాళ్ళు కూడా చెత్త సన్నాసులేనా నీకు దొరికింది? చెప్పినా కదా, ఎందులో చూసినా నాణ్యత లేని చెత్త సరికే కదా నా దగ్గర ఉంది, సేమ్ నీలాగే. ఇదిగో మాట్లాడితే నా పేరు తీస్తున్నావు, బెత్తం తీసుకుని రెండు పీకుతా నిన్ను. నేను కేవలం ఆ బాబు మీద ఉన్న కోపంతోనే నీ పార్టీలో ఉన్నా. కాస్త మాలాంటి వాళ్ళ మాటలు కూడా వినవయ్యా. నేను నా బాబు మాటే వినలేదు, తుపాకీలను వెంటేసుకుని తిరిగేవాడిని. నీలాంటి లపాఖీ మాటలు వింటానా?
అసలు అది నోరా తాటి మట్ట? ఏంటి నోటికొచ్చినట్టు ఏది పడితే అది వాగుతున్నావు? నీకు మంచి చెడు చెప్పడం కూడా నా తప్పేనా?
నాకు నీతులు చెప్పేవారు ఈ భూ ప్రపంచంలోనే లేరు. అలా చెప్తే నాకు చిరాకు. ఇప్పుడు ఏంది నీ బాధ? రోడ్ల మీదకి వెళ్ళి రచ్చరచ్చ చేస్తా ఉన్నా, జనాలు లేకపోయినా ఉన్నట్లు చేస్తా. ఎవడైనా వస్తే మనోడైనా సరే రప్ప రప్ప కారు కింద వేసి తొక్కిచ్చేస్తా. తర్వాత అధికార పార్టీ సెక్యూరిటీ ఇవ్వలేదని గొడవ చేస్తా. గంజాయి బ్యాచ్ని కలుస్తా, బూతు బ్యాచ్తో బూతులు తిట్టిస్తా. నేను మారను, మారను, మారను.
సిగ్గు శరం చీము నెత్తురు అనేవి ఉంటే ఇలాంటి మాటలు మాట్లాడు. ఏదైనా అంటే ఆ గొడ్డలి బాత్రూమ్ అంటూ మమ్మల్ని భయపెట్టి చంపుతున్నావు. నిన్న అసలు ఈ బెత్తంతో కాదు, స్టేషన్లో వేసి లాఠీలతో కుమ్మితే గానీ నీకు బుద్ధి రాదు. చిన్నాయనా!